హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. దక్షిణ బంగాళాఖాతంలో మనం గత వారం రోజులుగా చెప్తున్న విధంగానే ఒక అల్పపీడనం ఏర్పడింది. ఇది క్రమేపీన 10వ తారీఖుకి శ్రీలంక తీరం దగ్గరికి వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో దక్షిణ కోస్తా రాయలసీమలో మరొకసారి వర్షాలు 11వ తారీఖు నుంచి నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. దీంతో పాటుగా ముఖ్యంగా 15వ తారీఖు మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. 18 లేదా 19వ తారీఖు ఇది కూడా ముఖ్యంగా శ్రీలంక లేదా తమిళనాడు తీరం వైపుగా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో మళ్ళీ 18వ తారీఖు నుంచి మళ్ళీ కొన్ని ప్రాంతాల్లో వర్షాలని మనం చూసే అవకాశం అయితే దక్షిణ కోస్తా రాయలసీమలో ఉంది. కాబట్టి వరుసగా అల్పపీడనాలు మరొక 2-3 ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇప్పటికే మనం డిసెంబర్ ముప్పు అని ఒక వారం రోజుల క్రితమే ఒక వీడియోలో చెప్పడం జరిగింది. వచ్చే 3 వారాల్లో 2 లేదా 3 అల్పపీడనాలు, ఈ మూడిట్లో ఒకటి తుఫాన్గా కూడా మారే సూచనలు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఒకసారి మనం క్లియర్ కట్గా చూసుకుంటే దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే కొనసాగుతుంది. ఈ అల్పపీడనం శ్రీలంక దేశం లేదంటే తమిళనాడు లేదంటే దక్షిణ కోస్తాలో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో 11వ తారీఖు నుంచి మరొకసారి విస్తారమైన భారీ వర్షాలు చూడటానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. మిగిలిన రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా తీర ప్రాంతం, సముద్రానికి దగ్గరగా ఉన్న కాకినాడ నుంచి తీర ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇంకా ఇది దిశ మార్చుకుంటే ఏపీలో వర్షాలు జోరు కూడా పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ప్రజెంట్ అయితే అల్పపీడనంగా తీరాన్ని తాకే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో వాయుగుండం లేదా తుఫాన్గా కూడా మారుతుందా లేదా అనేది మీకు ఒక క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే ఇది తుఫాన్గా మారే సూచనలు ఇంకా అయితే ఎక్కువగా అయితే లేవు. కానీ తుఫాన్గా మారితే మాత్రం మీకు 2-3 రోజుల్లో క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ అయితే ఇది ఖచ్చితంగా అల్పపీడనంగా ఇటు శ్రీలంక లేదా తమిళనాడు తీరంలో తాకే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో 11 లేదా 12వ తారీఖున తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. ఒకసారి క్లియర్ కట్గా మీకైతే ఒక అప్డేట్ అయితే ఇస్తున్నాను. ప్రజెంట్ అయితే మనం 6వ తారీఖులో ఉన్నాము. ఆల్రెడీ మీకు చెప్పాను ఇంతకు ముందే, ఇది ఒక బే ఆఫ్ బెంగాల్ అనుకోండి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇది తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ అనుకోండి, అలాగే శ్రీలంక దేశం అనుకోండి. జస్ట్ మీ ఊహ కోసం అయితే నేను మీ అందరికీ అర్థమయ్యే విధంగా ఒక అప్డేట్ అయితే ఇస్తున్నాను. ప్రజెంట్ మనం 6వ తారీఖులో ఒక అల్పపీడనం ఏర్పడింది. మనం గత వారం రోజులుగా మీకు ఒక అప్డేట్ ఇచ్చాను. 6వ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడుతుంది, అలాగే దీని ప్రభావం శ్రీలంక దగ్గరికి వస్తుందని మనం అంచనా వేసిన విధంగానే ఇక్కడ ఒక అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో ఏదైతే ఫెంగల్ తుఫాన్ ఎక్కడైతే ఏర్పడిందో ఫెంగల్ తుఫాన్ కూడా ఇదే ప్లేస్లో ఏర్పడింది. 22వ తారీఖున ఫెంగల్ తుఫాన్ ఏర్పడితే 29వ తారీఖుకి తమిళనాడుకు వచ్చింది. అంటే 6 రోజుల వరకు పట్టింది. ఇప్పుడు మనం చూసుకుంటే 6వ తారీఖు నిన్న ఉపరితల ఆవర్తనం 5వ తారీఖు ఏర్పడి ఇది 6వ తారీఖుకి అల్పపీడనంగా మారింది. కాబట్టి ఇది క్రమేపీన బలపడుతూ 7, 8, 9వ తారీఖుకి శ్రీలంకకి దక్షిణ భాగంలోకి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. శ్రీలంకకి దక్షిణ భాగంలోకి వచ్చిన తర్వాత ఇది ఫెంగల్ తుఫాన్ లాగే యూటర్న్ తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది శ్రీలంకలోని ఉత్తర భాగం లేదంటే తమిళనాడు రాష్ట్రంలో, అంటే ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం మధ్యలో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశాలు అయితే 12వ తారీఖు అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి 12 లేదా 13వ తారీఖు. కాబట్టి దీని ప్రభావంతో 11వ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మనం అంచనా వేసిన విధంగా ట్రాక్ నెంబర్ 1లో అయితే దక్షిణ కోస్తాకి అలాగే రాయలసీమలోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతాయి. ట్రాక్ నెంబర్ 2 అంటే తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాగితే ఇప్పుడు ఏ విధంగా అయితే వర్షాలు పడ్డాయో ఆ విధంగా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే ప్రెసెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఇది దక్షిణ తమిళనాడు అలాగే ఉత్తర శ్రీలంక ప్రాంతంలో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది దిశ కూడా మార్చుకోవచ్చు, ఎందుకంటే మనకి ఇంకా 4-5 రోజుల సమయం ఉంది కాబట్టి ఇది దిశ కూడా మార్చుకోవచ్చు. కానీ ఎక్కువగా తమిళనాడు లేదా ముఖ్యంగా తూర్పు శ్రీలంక ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకైతే ఇప్పుడు వర్షాల వివరాలు అయితే చెప్తున్నాను. ఒకవేళ ఇది దిశ మార్చుకుంటే ఇది పూర్తిగా కూడా వర్షాల్లో ట్రాక్ మారే అవకాశం అయితే ఉంది. కానీ ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా అలాగే తిరుపతి జిల్లాలో అలాగే అన్నమయ్య జిల్లాలో ముఖ్యంగా వర్షాలను ఎక్కువగా చూడొచ్చు. తిరుపతి జిల్లా అలాగే నెల్లూరు జిల్లాకి భారీ వర్ష సూచన 11వ తారీఖు నుంచి అయితే ఉంది. 11 నుంచి 14 లేదా 15 మధ్యలో భారీ వర్షాలు మనము ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లా కానీ కడప జిల్లా, సత్యసాయి, అనంతపురం జిల్లాలో మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లాలో తేలికపాటి చిరుజల్లులు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ప్రకాశం జిల్లాలో మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు 11వ తారీఖు నుంచి చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. బాపట్లలో కూడా మోస్తరు వర్షాలు చూడొచ్చు. అలాగే గుంటూరు, బాపట్ల, అలాగే కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లా, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనేది అది తీరాన్ని తాకే దాని ప్రకారం అయితే ఆధారపడి ఉంటుంది. ఒకవేళ పాండిచ్చేరి, చెన్నై మధ్యలో తీరాన్ని తాకితే ఈ ప్రాంతాల్లో కూడా మనం ఈ జిల్లాల్లో కూడా వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకవేళ మనము ఏదైతే శ్రీలంకలోని ఉత్తర భాగాల్లో అంటే ఈ ప్రాంతం శ్రీలంకలోని ఉత్తర భాగం లేదా దక్షిణ భాగంలో తీరాన్ని తాకితే ఈ ప్రాంతంలో ఆకాశం మేఘావృతమై తేలికపాటి జల్లులు మాత్రమే అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చూసే అవకాశం ఉంది. తమిళనాడులో కనుక తీరాన్ని తాకితే మాత్రం వర్షాన్ని మనమైతే ఇప్పుడు చెప్పుకున్న జిల్లాలు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. కానీ ప్రజెంట్ అయితే మాత్రం నెల్లూరు, తిరుపతి జిల్లాలో వర్షాలు ఖచ్చితంగా పడే సూచనలు అయితే ఉన్నాయి. మిగిలిన జిల్లాలు రాయలసీమలో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర వర్షాలు అనేవి ఇది తీరాన్ని ఎక్కడ ఎగ్జాక్ట్ పాయింట్ తాకుతుంది అనే దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి మీకు ఒక 24 గంటలు లేదా 48 గంటల్లో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర వర్షాల గురించి ఇక కన్ఫర్మ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఇది తీరాన్ని తాకిన తర్వాత ఎటువైపుగా గమనం ఉంటుంది అనే దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి మనకి తెలంగాణ రాష్ట్రంలో 11వ తారీఖు తర్వాత అంటే 12, 13 తర్వాత వర్షాలు ఉంటే ఉండొచ్చు, అది 50-50. దాని గురించి తెలంగాణ రాష్ట్రం గురించి కూడా మీకు రానున్న రోజులు అప్డేట్ ఇస్తాను. ఇక నెక్స్ట్ వన్ అంటే 15వ తారీఖు సేమ్ ఇదే ప్లేస్లో 15వ తారీఖు ఏర్పడి 15, 16, 17, 18, 19వ తారీఖు ఈ ప్రాంతానికి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మనము 15వ తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. అలాగే ఇక్కడికి 16కు వస్తుంది, 17, 18 ఈ ప్రాంతంలో 19కి మళ్ళీ ఈ తీరానికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి 18 లేదా 19వ తారీఖు నుంచి మళ్ళీ ఒక అల్పపీడనం వల్ల వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే ఈ అల్పపీడనం కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక అల్పపీడనం సూచనలు అవకాశాలు ఉన్నాయి 20వ తారీఖు. అది 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. అది కూడా ఏర్పడితే మళ్ళీ 25 నుంచి మళ్ళీ దక్షిణ కోస్తా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే తమిళనాడు, శ్రీలంక ప్రాంతంలో వర్షాలు చూడటాము. కాబట్టి వరుసగా అల్పపీడనాలు ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా రెండు అల్పపీడనాలు 100కి 100% అయితే దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడే సూచనలు అయితే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఇంకొక అల్పపీడనం 3 లేదా 4 కూడా సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రానున్న 2 వారాల్లో నెల్లూరు, తిరుపతి జిల్లాలో అత్యధికమైన వర్షాలను చూసే సూచనలు అయితే ఉన్నాయి. రానున్న 20 రోజులు కూడా డిసెంబర్ నెల మొత్తం కూడా నెల్లూరు, తిరుపతి జిల్లాలో ఎక్కువ వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి నెల్లూరు, తిరుపతి, రాయలసీమ, ప్రకాశం జిల్లా, అలాగే బాపట్ల జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండండి. అలాగే రానున్న 2 లేదా 3 అల్పపీడనాలు ఖచ్చితంగా ఒకటి వాయుగుండం లేదా తుఫాన్గా కూడా మారే సూచనలు అయితే ఉన్నాయి. అది తుఫాన్గా మారితే దానికి శక్తి తుఫాన్గా కూడా నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇది ప్రజెంట్ అయితే పరిస్థితి. రైతులు మొత్తం అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ప్రతిరోజు కూడా దీని గురించి అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే ఇది ట్రాక్ అనేది దిశ అనేది ఎప్పటికప్పుడు మార్చుకునే సూచనలు అయితే ఉన్నాయి. ఇప్పటికే మీ అందరూ అలర్ట్గా ఉంటారని ఒక వారం రోజుల క్రితమే అప్డేట్ ఇచ్చాను అల్పపీడనం గురించి. నెక్స్ట్ అల్పపీడనం గురించి ఆల్రెడీ నిన్న కూడా అప్డేట్ అయితే ఇచ్చాను. ఇంకొక అల్పపీడనం అంటే 20వ తారీఖు మరొక అల్పపీడనం ఉంటుందా లేదా అనేది దాని గురించి కూడా మీకు రానున్న రోజులు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. రైతులందరికీ కూడా ఇదొక చేదు వార్త. ఎందుకంటే ముఖ్యంగా చాలామంది అయితే కోత మిషన్లో కోసే వాళ్ళు అయితే ఒక గంట 2 గంటల్లో కోతలు అవుతాయి. కానీ చాలామంది కూడా చేతితో కోసిన వాళ్ళకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా కోత మిషన్లతోనే కోతలు పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే గ్యాప్ వచ్చే అవకాశాలు రాయలసీమ, దక్షిణ కోస్తా, నెల్లూరు, తిరుపతి జిల్లాలో చాలా తక్కువగా అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ప్రజెంట్ రానున్న 2 అల్పపీడనాలు ఖచ్చితంగా బంగాళాఖాతంలో ఏర్పడే సూచనలు అయితే ఉన్నాయి. ఒకటి 6వ తారీఖు ఆల్రెడీ ఏర్పడింది, మరొకటి 15వ తారీఖు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే 6వ తారీఖు ఏర్పడిన అల్పపీడనం 11వ తారీఖు నుంచి వర్షాలు కురిపించే అవకాశం ఉంది. 15వ తారీఖు ఏర్పడిన అల్పపీడనం 18 లేదా 19వ తారీఖు నుంచి వర్షాలు కురిపించే అవకాశం ఉంది. 20వ తారీఖు మరొక అల్పపీడనం ఏర్పడి 23, 24 నుంచి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిపించే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు ఏ విధంగా ఇది ప్రయాణం చేసే అవకాశం ఉంది, వర్షాలు ఏ జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అని అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. తెలంగాణ కూడా ఏమైనా వర్షాలు ముప్పు ఉంటే ముందుగా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రైతాంగం మొత్తం అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకొని. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే 2 వారాల్లో 2 భారీ అల్పపీడనాలు ఏర్పడబోతున్నాయి. అది తుఫాన్గా మారుతుందా లేదా అనేది మీకు రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఒక అప్డేట్ అయితే ఇస్తాను. Thank you అండి.